మా యొక్క వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మా కుటుంబం తరపున, మా పరిచర్య తరపున తెలియజేస్తున్నాం. మీకు, మీ కుటుంబానికి, మీకు కలిగిన దాని అంతటికీ క్షేమం కలుగును గాక. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా మీకు క్షేమము, లాభము, ఆశీర్వాదము, అభివృద్ధి కలుగును గాక ప్రభువైన యేసునామములో మేము కోరుకుంటున్నాం. చిన్న ఒక పాటను, నూతన సంవత్సర గీతమును పాడి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. నాతో కలిసి ఏకీభవించాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఇది వచ్చిన వాళ్ళు నాతో కలిసి పాడండి, రాని వాళ్ళు రెండోసారి కలిసి పాడదాం. నూతన సంవత్సరానికి సంబంధించిన గీతం. నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను, సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే, సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే, నూతన గీతము నే పాడేదా మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను, కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు, నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను, నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతం నే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమ నే మరువను ఏ స్థితిలోనైనను. కడలి తీరం కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు. కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతం నే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. మేఘములలో నీటిని దాచి, సంద్రములలో మార్గమును చూపి, మంటి ఘటములో మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు. మంటి ఘటములో మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నూతన గీతం నే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమ నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. నూతన గీతం నే పాడేదా మనోహరుడా యేసయ్యా. తండ్రి, నూతన సంవత్సరములో నూతన ఆశీర్వాదములతో, నూతన అభిషేకముతో, నూతన కృపతో, నూతన బలముతో, నాయన నూతన ప్రేమతో, అయ్యా మమ్మల్ని నింపండి. ఈ నూతన సంవత్సరములో నాయన తండ్రి నూతన కార్యాలు మా జీవితంలో, మా పరిచర్యలో, అయ్యా మా యొక్క తండ్రి కుటుంబంలో, అయ్యా మేము చేయి పనులలో జరిగించుమని, నీ కార్యములు జరిగించుమని, నీ కృప కుమ్మరించుమని, నీ సహాయం అనుగ్రహించుమని నాయనా నీ నడిపింపుకు, నీ పరిశుద్ధాత్మ నడిపింపుకు మమ్మల్ని మేము అప్పగించుకున్నాం. ఈ నూతన సంవత్సరమును ప్రభుని యేసుక్రీస్తు నామంలో ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.